ఓం శాంతి. ఈరోజు మురళి రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, జ్ఞానము యొక్క బుల్బుల్ పక్షిలా అయి మీ సమానంగా ఇతరులను తయారు చేసే సేవను చేయండి. ఎంతమందిని నా సమానంగా తయారు చేశాను అనే స్మృతి చా చేశాను, స్మృతి చార్ట్ ఎలా ఉంది అని పరిశీలించుకోండి. ఒకటి, అనేకులకు జ్ఞానదానమిచ్చి నా సమానంగా ఎంతమందిని చేశాను మరియు నా యోగం యొక్క చార్ట్ ఎలా ఉంది, ఈ రెండు పరిశీలించుకోండి అని బాబా అంటున్నారు. ప్రశ్న: భగవంతుడు తన పిల్లలతో మనుష్యులు చేయలేని ఏ ప్రతిజ్ఞలను చేస్తారు? బాబా పిల్లలతో ప్రతిజ్ఞ. పిల్లలు, నేను మిమ్మల్ని మన ఇంటికి తప్పకుండా తీసుకెళ్తాను. మీరు శ్రీమతం పైన నడుస్తూ పావనంగా అయినట్లయితే ముక్తి మరియు జీవన్ముక్తుల్లోకి వెళ్తారని బాబా చెప్తున్నారు. ముక్తి లేకైతే ప్రతి ఒక్కరూ వెళ్లాల్సిందే. కోరుకున్నా కోరుకోకపోయినా బలవంతంగానైనా లెక్కాచారాలను తీర్చి నేను తీసుకెళ్తాను ముక్తిధామానికి. నేను ఎప్పుడైతే వస్తానో అప్పుడు మీరందరూ వానప్రస్థ అవస్థలో ఉంటారు. నేను అందరినీ వాపస్ తీసుకెళ్లడానికే వస్తానని బాబా చెప్తున్నారు. అంతే కదా, టైం దగ్గరకు వచ్చింది అంటే తప్పకుండా బాబా పావనంగా చేసి మనల్ని తన స తన జతలో ఇంటికి తీసుకెళ్తారు. కానీ పావనంగా, ప్రేమగా పావనంగా అయినామా లేదా శిక్షలతో పావనంగా అయినామా, అది దాన్ని బట్టినే సమానంగా అయినామా, జత జతలో వెళ్తున్నామా, వెనుక వెళ్తున్నామా అనేది క్లారిటీ అవుతుంది. అందుకై బాబా అంటున్నారు, పిల్లలారా, నా సమానంగా ఎంతమందిని తయారు చేశాను, బాబా స్మృతి ఎంత చేశాను అనే చార్టు పెట్టండి. మరియు బాబా అంటున్నారు, ముక్తి జీవన్ముక్తి యొక్క ఆస్తి ఎంత లభిస్తుంది, ఎంత నేను ఇతరులకు ఇచ్చాను. బాబా అంటున్నారు, నేను మిమ్మల్ని ముక్తిధామంలోకి తప్పకుండా తీసుకెళ్తాను. ఇప్పుడు అందరిది వానప్రస్థ అవస్థలో ఉంది, నేను అందరినీ వాపస్ తీసుకెళ్తాను అని బాబా అంటున్నారు. ఓం శాంతి. పిల్లలు ఇప్పుడు చదువు పైన ధ్యాసనుంచాలి. ఏమంట? పిల్లలు ఇప్పుడు చదువు పైన ధ్యాసనుంచాలి. సర్వగుణ సంపన్నులు, పదహారు కళా సంపూర్ణులు అనే గాయనం ఏదైతే ఉందో ఆ గుణాలన్నింటినీ ధారణ చేయాలి. నాలో ఈ గుణాలు ఉన్నాయా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. ఎందుకంటే ఎవరైతే అలా అవుతారో వారి వైపుకే పిల్లలైన మీ ధ్యాస వెళ్తుంది, గుణవంతులుగా అయ్యే వాళ్ళ వైపుకే. ఇది చదవడం మరియు చదివించడం పైన ఆధారం ఉంటుంది. నేను ఎంతమందిని చదివిస్తున్నాను అని మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోవాలి. సంపూర్ణ దేవతలుగా అయితే ఎవరు కాలేదు. చంద్రుడు ఎప్పుడైతే సంపూర్ణంగా అవుతారో అప్పుడు ఎంత ప్రకాశం ఉంటుంది. ఇక్కడ కూడా నంబర్ వారుగా పురుషార్థానుసారంగా ఉన్నారు. ఇది గమనించబడుతుంది. ఇది పిల్లలు కూడా అర్థం చేసుకోగలరు, టీచర్ కూడా అర్థం చేసుకుంటారు. వీరు ఏం చేస్తున్నారు, నా కోసం ఏం సేవ చేస్తున్నారు అని పిల్లల ఒక్కొక్కరి వైపుకి దృష్టి వెళ్తుంది. పుష్పాలందరినీ చూస్తారు. అందరూ పుష్పాలే కదా, ఇది పూల తోట కదా. ప్రతి ఒక్కరికి తమ స్థితిని గురించి, తమ సంతోషం గురించి తెలుసు. అతీంద్రియ సుఖమయ జీవితం ప్రతి ఒక్కరికి తమకు తామే తెలుస్తుంది. ఒకటేమో తండ్రిని ఎంతగానో స్మృతి చేయాలి. స్మృతి చేయడం ద్వారానే మళ్ళీ ప్రతిఫలం లభిస్తుంది. తమోప్రధానుల నుండి సతోప్రధానులుగా అయ్యేందుకు పిల్లలైన మీకు స్మృతి యాత్ర అనే చాలా సహజమైన ఉపాయాన్ని తెలియచేస్తున్నాను. ప్రతి ఒక్కరూ తమ స్మృతి చార్టు సరిగ్గా ఉందా అని, ఎంతమందిని తన సమానంగా తయారు చేశాను అని హృదయాన్ని ప్రశ్నించుకోండి. ఎందుకంటే మీరు జ్ఞానం యొక్క బుల్బుల్ పిట్టలు. కొందరు చిలకల్లాగా ఉన్నారు, కొందరు ఇంకోలాగా ఉన్నారు. మీరు పావులా పావురాల్లాగా కాకుండా చిలకలుగా అవ్వాలి. బాబాను ఎంతవరకు స్మృతి చేశాము, అతీంద్రియ సుఖంలో ఎంతవరకు ఉంటున్నాము అని ప్రశ్నించుకోవాలి. చిలుకలు ఏం చేస్తాయి? బాబా ఏది చెప్తే అది అక్యురేట్గా రిపీట్ చేస్తాయి. పావురాలు ఏం చేస్తాయి? కేవలం మెసేజ్ని మాత్రం తీసుకుపోయి ఇస్తాయి. అందుకయ్యే బాబా అంటారు, ఈ విధంగా జ్ఞానం యొక్క బుల్బుల్ పక్షులు, చిలుకలు, తర్వాత పావురాలు, ఇంకొక పక్షులు, ఈ విధంగా రకరకాలుగా అయితే ఉన్నారు. పావురాల్లాగా కాకుండా చిలకలుగా కాండి అంటున్నారు బాబా. బాబాను ఎంతవరకు స్మృతి చేశాము మరియు అతీంద్రియ సుఖంలో ఎంతవరకు ఉంటున్నాము అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవడం చాలా సహజం. మనుషుల నుండి దేవతలు కావాలి కదా. మనుషులు మనుషులే, పురుషులు మరియు స్త్రీలు ఇరువురు మనుషులే. మళ్ళీ మీరు దైవీ గుణాలను ధారణ చేసి దేవతలుగా అవుతారు. మీరు తప్ప దేవతలుగా అయ్యేవారు ఇంకెవ్వరూ లేరు. దైవీ వంశం వారిగా అయ్యేందుకే మీరు ఇక్కడికి వచ్చారు. అక్కడ కూడా మీరు దైవీ వంశంలోకి సభ్యులుగా ఉంటారు, వంశంలోని సభ్యులుగా ఉంటారు. అక్కడ మీలో ఎటువంటి రాగద్వేషాలు ఉండవు సత్యుగంలో. ఇటువంటి దైవీ పరివారానికి చెందిన వారిగా అయ్యేందుకు ఎంతగానో పురుషార్థం చేయాలి. సమయానుసారంగా చదువుకోవాలి. అండర్లైన్, సమయానుసారంగా చదువుకోవాలి. ఎప్పుడూ చదువుని మిస్ చేయకూడదు.
బాబా అంటున్నారు, పిల్లలారా ఎప్పుడూ మీరు చదువుననేది మిస్ చేయకూడదు అని. బాబా అంటున్నారు, పిల్లలారా మీరు ఎప్పుడూ చదువుని మిస్ చేయకూడదు. రోజు మురళిని ఎంతో శ్రద్ధగా చదవాలి. మీలో ఎటువంటి రాగద్వేషాలు ఉండకూడదు. బాబా అంటున్నారు, ఎంతగానో పురుషార్థం కూడా చెయ్యాలి. నియమానుసారంగా చదువుకోవాలి. ఎప్పుడూ చదువుని మిస్ చెయ్యకూడదు. రోగగ్రస్తులుగా అయినా కానీ బుద్ధిలో శివబాబా స్మృతి ఉండాలి. ఇందులో నోటితో పని లేదు. తాను శివబాబా సంతానము అని ఆత్మకు తెలుసు. తండ్రి మనల్ని తీసుకెళ్లేందుకే వచ్చారు. ఈ అభ్యాసం ఎంతో బాగుండాలి. ఎక్కడ ఉన్నా కానీ బాబా స్మృతిలో ఉండండి. శాంతిధామము మరియు సుఖధామంలోకి తీసుకెళ్లేందుకు బాబా వచ్చారు. ఇది ఎంత సహజమైన విషయము. ఎక్కువగా ధారణ చేయలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అచ్చా, బాబాను స్మృతి చేయండి. ఇక్కడ పిల్లలందరూ కూర్చున్నారు. ఇందులో కూడా నంబర్ వారుగా ఉన్నారు. అలా తప్పకుండా కావాల్సిందే. శివ బాబాను తప్పకుండా స్మృతి చేయాలి. అందరూ స ఇతర సాంగత్యాలను వదిలి ఒక్కరితోనే సాంగత్యాన్ని జోడించే వాళ్ళుగా అవుతారు. వారికి ఇంకెవరి స్మృతి ఉండదు. కానీ ఇందులో చివరి వరకు పురుషార్థం చెయ్యాల్సి ఉంటుంది. బాగా కష్టపడాలి. లోలోపల ఎల్లప్పుడూ ఒక్క శివబాబా స్మృతి ఉండాలి. తిరిగేందుకు ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినా కానీ లోలోపల బాబా స్మృతియే ఉండాలి. నోటిని ఉపయోగించాల్సిన అవసరం కూడా లేదు. ఇది సహజమైన చదువు. ఎంత క్లారిటీగా చెప్తున్నారు. మిమ్మల్ని చదివించి తన సమానంగా తయారు చేస్తున్నారు. ఇటువంటి స్థితిలోనే పిల్లలైన మీరు వెళ్ళాలి. ఏ విధంగా సతోప్రధాన స్థితి నుండి వచ్చారో మళ్ళీ అదే స్థితిలోకి తప్పకుండా వెళ్ళాలి. సత్యుగంలో మనం సతోప్రధాన స్థితిలో ఉంటిమి, మళ్ళీ అదే స్థితిలోకే మనం వెళ్ళాలి. ఇది అర్థం చేయించేందుకు ఎంత సహజమైనది. ఇంటి పనులను చూసుకుంటూ నడుస్తూ తిరుగుతూ స్వయాన్ని పుష్పంగా తయారు చేసుకోవాలి. మాలో ఎటువంటి అలజడి లేదు కదా అని పరిశీలించుకోవాలి. తమను తాము పరిశీలించుకునేందుకు బాబా అంటున్నారు, వజ్రం యొక్క ఉదాహరణ ఎంతో బాగుంది. మీకు మీరే భూతద్దాలుగా కావాలి. బాబా అంటారు, భూతద్దం ద్వారా వజ్రాన్ని చూస్తారు కదా, మ్యాగ్నిఫై మ్యాగ్నిఫైడ్ గ్లాస్ ద్వారా. కావున నాలో దేహాభిమానం యొక్క అంశము కూడా లేదు కదా అని పరిశీలించుకోవాలి. ఈ సమయంలో అందరూ పురుషార్థులే అయినా లక్ష్యమైతే మీ ముందుంది.
మీరందరికీ సందేశాన్ని ఇవ్వాలి. ఖర్చైనా కానీ వార్తాపత్రికల ద్వారా ఈ సందేశం అందరికీ లభించాలి. చండి, భలే డబ్బులు ఇచ్చైనా న్యూస్ పేపర్లలో ఏపించండి అంటున్నారు బాబా. సందేశం చేర్చాలి కదా. ఒక్క తండ్రిని స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశమైపోతాయి మరియు పవిత్రంగా అయిపోతారని చెప్పండి. ఇప్పుడు పవిత్రంగా ఎవ్వరూ లేరు. పవిత్రాత్మలు కొత్త ప్రపంచంలోనే ఉంటారని బాబా అర్థం చేయించారు. ఈ పాత ప్రపంచం అపవిత్రమైనది. ఇందులో పవిత్రులు ఒక్కరు కూడా ఉండలేరు. ఆత్మ ఎప్పుడైతే పవిత్రంగా అయిపోతుందో అప్పుడు పాత శరీరాన్ని ఆత్మ వదిలేస్తుంది. బాబా అంటున్నారు, ఎప్పుడైతే శరీరం పాతదైపోతుంది, తమోప్రధానంగా అయిపోతుంది, అప్పుడు ఆత్మ శరీరాన్ని వదిలేస్తుంది. తప్పకుండా వదలాల్సిందే. స్మృతి చేస్తూ చేస్తూ మీ ఆత్మ పూర్తిగా పవిత్రంగా అయిపోతుంది. శాంతిధామం నుండి మనం పూర్తి పవిత్రాత్మలుగా వచ్చాం. మళ్ళీ గర్భమహల్లో కూర్చున్నాం. మళ్ళీ ఇంతటి పాత్రను అభినయించాం. ఇప్పుడు చక్రాన్ని పూర్తి చేసి మళ్ళీ ఆత్మలైన మీరు ఇంటికి వెళ్తారు. అక్కడి నుండి మళ్ళీ సుఖధామం లేకొస్తారు. అక్కడ గర్భమహల్ ఉంటుంది. అయినా మళ్ళీ ఉన్నత పదవిని పొందేందుకు పురుషార్థం చేయాలి. ఇది చదువు. ఇప్పుడు వేశ్యాలయమైన నరకం వినాశమై శివాలయ స్థాపన జరుగుతోంది. ఇప్పుడైతే అందరూ వాపస్ ఇంటికి వెళ్ళాలి. మేము ఈ శరీరాన్ని వదిలి కొత్త ప్రపంచంలో యువరాజులుగా యువరాణులుగా అవుతామని కూడా మీరు భావిస్తారు. కొందరు తాము ప్రజల్లేకెళ్తామని భావిస్తారు. ఇందులో పూర్తిగా లైన్ క్లియర్గా ఉండాలి. బాబాతో బుద్ధి లైన్ క్లియర్గా ఉండాలి. ఒక్క తండ్రి స్మృతియే ఉండాలి, ఇంకేమీ గుర్తుకు రాకూడదు. వీరినే పవిత్ర బికారులు అని అంటారు. అంటే ఏమీ లేని వాళ్ళుగా కావాలి. శరీరము కూడా గుర్తుకు రాకూడదు. ఇది పాత చిచి శరీరం కదా, ఇక్కడ జీవిస్తూనే మరణించాలి. ఇది బుద్ధిలో ఉండాలి. ఇప్పుడు మీరు వాపసు ఇంటికి వెళ్ళాలి. మీరు మీ ఇంటిని మర్చిపోయారు. ఇప్పుడు మళ్ళీ బాబా స్మృతిని కలిగిస్తున్నారు. ఇప్పుడు ఈ నాటకం పూర్తి అవుతోంది. మీరందరూ వానప్రస్థులేనని బాబా అర్థం చేయిస్తున్నారు. మొత్తం విశ్వమంతటిలోనూ మనుష్య మాత్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ ఈ సమయంలో వానప్రస్థవస్థలో ఉన్నారు. ఆత్మలందరినీ వాణి నుండి అతీతంగా తీసుకెళ్లేందుకు నేను వచ్చాను. ఇప్పుడు మీరు చిన్న పెద్ద అందరూ వానప్రస్థవస్థలో ఉన్నారు. వానప్రస్థులు అని ఎవరినంటారో కూడా మీకు తెలీదు. తెలియకుండానే వెళ్ళి గురువులను ఆశ్రయించేవారు. మీరు లౌకిక గురువుల ద్వారా అర్ధకల్పం పురుషార్థం చేస్తూ వచ్చారు. కానీ జ్ఞానం ఏమీ లభించలేదు. మీరు బాబా అంటున్నారు జ్ఞానమే లభించలేదు.
పురుషార్థం చేస్తూ వచ్చారు, కానీ జ్ఞానమేమీ లేదు. మీరందరూ వానప్రస్థవస్థలో ఉన్నారని ఇప్పుడు స్వయంగా బాబా చెప్తున్నారు. ముక్తి అయితే అందరికీ లభిస్తుంది. మొత్తం అందరూ సమాప్తమవుతారు. బాల్యమున్న బాల్యంలో ఉన్నవారైనా వయస్సు అయిన వాళ్ళైనా అందరూ అందరినీ ఇంటికి తీసుకెళ్లేందుకు బాబా వచ్చారు. ఇందులో పిల్లలకి ఎంతో సంతోషం ఉండాలి. ఇక్కడ దుఃఖం అనుభవం అవుతోంది. ఎంత దుఃఖం, ఎంత పరేషాన్. కావున తమ మధురమైన ఇంటిని స్మృతి చేస్తారు. ఇంటికి వెళ్ళాలనుకుంటారు, కానీ ఆ దారి అయితే తెలీదు, తెలివి అయితే లేదు. ఇంటికి వెళ్ళాలనుకుంటారు కానీ దారి తెలియదు, తెలివి లేదు. ఆత్మలైనా మాకిప్పుడు శాంతి కావాలి అంటారు. ఎంత సమయం కోసం కావాలి అని బాబా అంటారు. ఇక్కడైతే ప్రతి ఒక్కరూ తమ తమ పాత్రను అభినయించాలి. ఇక్కడ ఎవరూ శాంతిగా ఉండలేరు. అర్ధకల్పం ఈ గురువులు మొదలైన వాళ్ళు మీ చేత ఎంతో కష్టం చేయించారు. బాగా కష్టపడుతూ భ్రమిస్తూ భ్రమిస్తూ అశాంతిగా అయిపోయారు. ఇప్పుడు శాంతిధామానికి అధిపతి అయిన బాబా వచ్చి అందరినీ వాపస్ తీసుకెళ్తున్నారు. వారు చదివిస్తూ ఉన్నారు. నిర్వాణధామంలోకి వెళ్లేందుకు ముక్తి కొరకు భక్తిని చేస్తారు. తాము సుఖధామంలోకి వెళ్ళాని వెళ్ళాలని ఎవరి హృదయంలోకి ఎప్పుడూ రాదు. అందరూ వానప్రస్థంలోకి వెళ్లేందుకే పురుషార్థం చేస్తారు. సుఖధామం సుఖం కాకి ఎంగిలితో సమానం అన్నారు కదా. సో బాబా అంటున్నారు సుఖధామంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తారు. మొదట వాణి నుండి అతీతమైన స్థితి తప్పకుండా కావాలని మీకు తెలుసు. ఫస్ట్ పరంధామంలోకి వెళ్తాము వానప్రస్థం నుండి, ఆ తర్వాత సుఖధామంలోకి వస్తాము. నేను పిల్లలైన మిమ్మల్ని నాతో పాటు తప్పకుండా తీసుకెళ్తానని బాబా పిల్లలతో వాగ్దానం చేస్తున్నారు. దానికోసమే మీరు అర్ధకల్పం భక్తి చేశారు. బాబా వాగ్దానం చేస్తున్నారు. నయానో భయానో ఏదో ఒక పద్ధతిలో మనల్ని తీసుకెళ్తారు వాపస్. శ్రీమతంపై నడిచినట్లయితే ముక్తి జీవన్ముక్తిలేకి వెళ్తారు. లేకపోతే శాంతిధామం లేకైతే అందరూ వెళ్ళాల్సిందే. ఎవరైనా వెళ్ళాలనుకున్నా అనుకోకపోయినా డ్రామానుసారంగా అందరూ తప్పక వెళ్ళాల్సిందే. ఇష్టపడినా ఇష్టపడకపోయినా అందరినీ వాపస్ తీసుకెళ్లేందుకే నేను వచ్చాను. బలవంతంగా కూడా లెక్కాచారాలను తీర్చి నేను తీసుకెళ్తాను. అందుకే బాబానేమంటారు, కాలోంకా కాల్ మహాకాల్ అంటారు. మీరు సత్యుగంలోకి వెళ్తారు. మిగిలిన వాళ్ళంతా వాచా నుండి వాణి నుండి అతీతంగా శాంతిధామంలో ఉంటారు. కానీ ఎవ్వరినీ వదలను. రాకపోతే శిక్షలు విధించైనా దెబ్బలు తినే దెబ్బలు కొట్టైనా తీసుకెళ్తాను. అంటే పనిష్మెంట్స్.
తో డ్రామాలో పాత్రయే ఆ విధంగా ఉంది. కావున మీరు సంపాదన చేసుకొని వెళ్ళాలి. తద్వారా పదవి కూడా మంచిగా లభిస్తుంది. చివర్లో వచ్చేవాళ్ళు ఏ సుఖాన్ని పొందుతారు? అందరూ తప్పకుండా వెళ్ళాలని బాబా అందరికీ చెప్తారు. శరీరాలని కాల్చేసి ఆత్మలందరినీ నాతో పాటు తీసుకెళ్తాను. ఆత్మలే నాతో పాటు వెళ్ళాలి. నా మతం పైన సర్వగుణ సంపన్నులుగా పదహారు కళా సంపూర్ణులుగా అయితే పదవి కూడా మంచిగా లభిస్తుంది. మీరు వచ్చి మా అందరికీ మృత్యువుని ఇవ్వండి అని మీరు పిలిచారు కదా, ఇప్పుడు ఇక మృత్యువు వచ్చేసింది, ఎవరూ తప్పించుకోలేరు. ఈ చీచీ శరీరాలు ఇక ఉండవు. మీరు నన్ను తిరిగి తీసుకెళ్ళండి అని పిలిచారు. కావున పిల్లలారా, నేను ఈ చీచీ ప్రపంచం నుండి మిమ్మల్ని తీసుకెళ్తానని బాబా చెప్తున్నారు. మీ స్మృతి చిహ్నం కూడా ఉంది, దిల్వాడా మందిరం. అది హృదయాన్ని తీసుకునే వారి మందిరం, హృదయేశ్వరుని మందిరం. ఆదిదేవుడు కూడా ఇక్కడ ఉన్నారు, శివబాబా కూడా ఉన్నారు, బాబ్దాదాలు ఇద్దరూ ఉన్నారు. ఇతడి శరీరం లే శరీరంలో బాబా విరాజమానమై ఉన్నారు. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఆదిదేవుణ్ణి కూడా చూస్తారు. ఇక్కడ బాప్దాదా కూర్చున్నారని మీ ఆత్మకు తెలుసు. ఈ సమయంలో మీరు ఏ పాత్రనైతే అభినయిస్తారో దానికి గుర్తుగా స్మృతి చిహ్నాలు అనేది తయారవుతాయి. మహారథులు, గుర్రపు సవారీ, కాల్బలం వాళ్ళు కూడా ఉన్నారు. అవి జడమైనవి, మీరు చైతన్యమైనవి. దిల్వాడ టెంపుల్లో ఉంది కదా, గుర్రాల మీద కొంతమంది, ఏనుగుల మీద కొంతమంది, అది బాబా అంటున్నారు. మీరు చైతన్యంగా ఉన్నారు. పైన వైకుంఠం కూడా చూపించినారు. మీరు మోడల్ని చూసి వస్తారు. దిల్వాడా మందిరం ఎలా ఉందో మీకు తెలుసు. కల్పకల్పము ఆ మందిరం ఇదే విధంగా తయారవుతుంది. మీరెళ్ళి దానిని చూస్తారు. కొందరు తికమక పడతారు, ఈ పర్వతాలు మొదలైనవన్నీ పడిపోయి మళ్ళీ తయారవుతాయా, అది ఎలా జరుగుతుంది అని అనుకుంటారు. ఈ ఆలోచనలు కూడా రాకూడదు. మరి ఇప్పుడు స్వర్గం కూడా లేదు కదా, మళ్ళీ అది ఎలా వస్తుంది? పురుషార్థం ద్వారా అన్నీ తయారవుతాయి కదా. ఇప్పుడు మీరు స్వర్గంలోకి వెళ్ళేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. కొందరు ఇలాంటి అనేక ప్రశ్నల యొక్క చిక్కులో పడి చదువునే వదిలేస్తారు. ఇందులో తికమక పడే అవసరమే లేదు అని బాబా అంటారు. అక్కడ మనం అన్నింటినీ మళ్ళీ కొత్తగా తయారు చేసుకుంటాం. ఆ ప్రపంచం సతోప్రధానమైన ప్రపంచం. అక్కడ ఫలపుష్పాదులు చూసి వస్తారు, శుభీరసాన్ని తాగుతారు. సూక్ష్మవతనం మూలవతనంలో ఇవేవి ఉండవు. ఇవన్నీ వైకుంఠంలోనే ఉంటాయి. ప్రపంచ చరిత్ర భూగోళాలను బాబా వచ్చి పునరావృతం చరిత్ర భూగోళాలను బాబా వచ్చి తెలియచేస్తున్నారు. అవి పునః పునరావృతం అవుతున్నాయి. ఈ నిశ్చయం పక్కాగా ఉండాలి. ఎవరి భాగ్యంలోనైనా లేకపోతే అది ఎలా జరుగుతుంది? వజ్ర వైడూ వైడూర్యాలు ఏవైతే ఇప్పుడు కనిపించలేదో అవి మళ్ళీ ఎలా వస్తాయి? పూజ్యులుగా ఎలా అవుతారు? ఇవన్నీ ప్రశ్నిస్తారు. పూజ్యుల నుండి పూజారీలుగా అయ్యే ఆట రచింపబడి ఉంది. మనమే బ్రాహ్మణులుగా, దేవతలుగా, క్షత్రియులుగా అవుతాం. ఈ సృష్టి చక్రం తెలుసుకోవడం ద్వారా మీరు చక్రవర్తి రాజులుగా అవుతారని బాబా చెప్తున్నారు. మీరు అర్థం చేసుకున్నారు. కావుననే బాబా కల్పపూర్వం కూడా మిమ్మల్ని కలుసుకున్నాము, మా స్మృతి చిహ్నం మందిరమే నిల్చుని ఉంది ఇక్కడ అని చెప్తారు. దీని తర్వాతే స్వర్గస్థాపన జరుగుతుంది. మీ చిత్రాలు ఏవైతే ఉన్నాయో అందులో అద్భుతం ఉంది. సెవెన్ డేస్ కోర్స్ పిక్చర్స్లో చాలా అద్భుతం అనేది ఉంది. ఎంతో ఆసక్తితో వచ్చి చూస్తారు. మొత్తం ప్రపంచమంతటిలో ఎవరూ ఎక్కడా ఇటువంటి చిత్రాలను చూడలేదు. ఇటువంటి చిత్రాలను తయారు చేసే జ్ఞానాన్ని కూడా ఎవ్వరూ ఇవ్వలేరు. వీటిని ఎవరూ కాపీ చేయడానికి వీల్లేదు. ఈ చిత్రాలు ఖజానా వంటివి. వీటి ద్వారా మీరు పదమాపదం భాగ్యశాలిగా అవుతారు. మా ప్రతి అడుగులోనూ కోటాను కోట్ల సంపాదన ఉంది అని మీరు భావిస్తారు. అది చదువు అనే అడుగు. ఎంతగా యోగాన్ని చేస్తారో, ఎంతగా చదువుని చదువుకుంటారో అంతగా కోట్ల రెట్ల సంపాదన పొందుతారు. మరొక వైపు మాయ కూడా ఫుల్ ఫోర్స్గా వస్తుంది. మీరు ఈ విషయంలోనే శ్యామసుందరులుగా అవుతారు. సత్యుగంలో మీరు సుందరంగా ఉంటిరి, బంగారు యుగం వారిగా ఉంటిరి. ఇప్పుడు కలియుగంలో శ్యామలంగా ఇనుపు యుగం వారిగా అయిపోయారు. ప్రతి వస్తువు అలా అవుతుంది. ఇక్కడ భూమి కూడా బీడు పడిపోయింది. అక్కడ భూమి ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ప్రతి వస్తువు సత్వప్రధానంగా ఉంటుంది. పంటలు కూడా సూపర్గా ఉంటాయి. అటువంటి రాజధానికి మీరు అధిపతులుగా అవుతున్నారు. మీరు అనేక మార్లు అయ్యారు. మళ్ళీ అటువంటి రాజధానికి మళ్ళీ మీరే అవుతారు. కనుక పూర్తిగా పురుషార్థం చేయాలి. పురుషార్థం లేకుండా ప్రాలబ్ధం ఎలా పొందుతారు? ఇందులో ఇంకా ఏ కష్టమూ లేదు. మురళి ముద్రించబడుతుంది. మున్ముందు లక్షలాదిగా కోట్లాదిగా ముద్రించబడుతుంది. డబ్బు ఏదైతే ఉందో దాన్నంతటిని యజ్ఞంలో పెట్టేస్తారు. పెట్టేస్తాం, ముంచుకొని ఏం చేసుకుంటాం అని పిల్లలు అంటారు. మున్ముందు ఏం జరుగుతుందో చూడండి. వినాశం యొక్క ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. రిహార్సల్స్ జరుగుతూ ఉంటుంది. మళ్ళీ శాంతపడిపోతుంది. పిల్లల బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. ఇది చాలా సహజమైనది. కేవలం తండ్రిని స్మృతి చేయాలి. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग।
रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం: ఈ శరీరాన్ని కూడా మర్చిపోయి పూర్తి పవిత్రమైన బికారులుగా కావాలి. మీ బుద్ధి రూపీ లైన్ని క్లియర్గా ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ నాటకం పూర్తి అవుతోంది. మేం మా మధురమైన ఇంటికెళ్ళాలి అని బుద్ధిలో ఉండాలి. చదువులోని ప్రతి అడుగులోనూ కోట్ల సంపాదన ఉంది. కావున రోజూ బాగా చదువుకోవాలి. దేవతా వంశం వారిగా అయ్యేందుకు పురుషార్థం చేయాలి. నేను అతీంద్రియ సుఖాన్ని ఎంతవరకు పొందుతున్నాను, నాకు సంతోషం ఉంటోందా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. వరదానం: బుద్ధి యొక్క జత మరియు సహయోగం యొక్క హస్తము ద్వారా అసంభవాన్ని సంభవం చేసుకునే భాగ్యవానాత్మలుగా కండి. బుద్ధి యొక్క సహ జత, బాబా యొక్క బుద్ధి యొక్క జత, బాబా యొక్క సహయోగం యొక్క హస్తం సదా మనకు అనుభవం అయ్యిందంటే ఆ విధంగా అనుభవం చేసే హస్తం ద్వారా ఆనందాన్ని అనుభవం చేసే భాగ్యవాన్ ఆత్మలుగా కండి. ఏ విధంగా సహయోగానికి గుర్తుగా చేతిలో చేయి ఉన్నట్లుగా చూపిస్తారు, అలా బాబాను సదా సహయోగిగా చేసుకోండి. చేతిలో చెయ్యి వేయడం మరియు సదా బుద్ధి ద్వారా తోడుగా ఉండడం అనగా మనస్సు యొక్క లగన్ని ఒక్క బాబాపైనే ఉంచాలి. గాడ్లీ గార్డెన్లో బాబా అంటున్నారు, ఈశ్వరీయ పూల తోటలో చేతిలో చెయ్యి వేసి తోడు తోడుగా నడుస్తున్నామన్న స్మృతే సదా ఉండాలి. దీని ద్వారా సదా మనోరంజనంలో ఉంటారు మరియు సదా సంతోషంగా మరియు సంపన్నంగా ఉంటారు. ఇటువంటి అదృష్టవంతులైన ఆత్మలు సదా ఆనందాన్ని అనుభవం చేసుకుంటూ ఉంటారు. స్లోగన్: ఆశీర్వాదాల ఖాతాను జమ చేసుకునేందుకు సాధనము సంతుష్టంగా ఉండడం మరియు సంతుష్టపరచడం. అవ్యక్త ఇషారా రెండవ తేదీ బాబా అంటున్నారు, బాప్దాదాతో అయితే మిలనాన్ని జరుపుకుంటారు, కానీ అన్నింటికన్నా అతిపెద్ద మిలనం పరస్పరంలో సంస్కారాల మిలనం. ఎప్పుడైతే ఈ సంస్కారాల మిలనం జరుగుతుందో అప్పుడు జయ జయ ధ్వనులు వెలువడతాయి. దీనికోసం మధురతా గుణాన్ని ధారణ చేయండి. చేదు మాటలను లేదా బాబా అంటున్నారు, చేదు మాటలను మాట్లాడకండి, సదా మధురతనే ఆచరణ చేయండి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.